హాయ్ ఫ్రెండ్స్, డిసెంబర్ 4 గురువారంన కోరల పౌర్ణమి. ఈ కోరల పౌర్ణమిని నరక పౌర్ణమి అని కూడా అంటారు. కోరల పౌర్ణమి అంటే ఏంటంటే, చిత్రగుప్తుని యొక్క సోదరి పేరు కోరల. యమధర్మరాజు కార్తీక పౌర్ణమి నుంచి ఈ మార్గశిర పౌర్ణమి వరకు కోరలు తెరుచుకొని ఉంటారనమాట. అలాంటప్పుడు మనకి ఎలాంటి అపమృత్యు దోషాలు తగలకుండా ఉండాలని మనం ఈ కోరల పౌర్ణమి జరుపుకుంటాము. ఈ మార్గశిర మాసంలోనే చిత్రగుప్తుడు వాళ్ళ సోదరి ఇంటికి భోజనానికి వెళ్తారు. అప్పుడు ఆమె ఎంతో ఇష్టంతో అన్ని రకాల పిండి వంటలు అన్నీ వండి తనకి భోజనంగా పెడుతుంది అనమాట. అప్పుడు చిత్రగుప్తుడు ఆమెకి వరం ఇస్తాడు. ఎవరైతే ఈ కోరల పౌర్ణమి రోజున నిన్ను పూజిస్తారో వాళ్ళకి ఎలాంటి అపమృత్యు దోషాలు తగలకుండా ఉండాలని చెప్పి ఆమెకు వరం ఇస్తాడనమాట. ఆ రోజు ఎవరైతే ఆ కోరలమ్మని పూజిస్తారో ఆ చంద్రుని యొక్క నోము కూడా నోచుకుంటారు కొంతమంది, చంద్రనోము అని చెప్పి. అంతేకాకుండా ఆ రోజు మినప రొట్టెతో కానీ, లేదా కొంతమంది ఏమో సజ్జ రొట్టెలని, తపాలా చెక్కలని, బూరెలని, గోధుమ పిండి రొట్టెలని ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి వాటిని కొరికి కుక్కకి పెడతారనమాట. కొంతమంది మార్నింగ్ టైంలో పెడతారు, కొంతమంది ఈవినింగ్ టైంలో పెడతారు. వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు ఎర్లీ మార్నింగ్ కొంచెం కొరికి కుక్కకు పెడితే మనకున్న అపమృత్యు దోషాలు అన్నీ తొలగిపోతాయి. చంద్రగుప్తుడు ఆ వరము అలాగ చిత్రగుప్తుడు అలాగ వాళ్ళ చెల్లికి వరం ఇచ్చేసరికి ఇంకా యమధర్మరాజు కూడా దానికి ఓకే చెప్తారనమాట. తను కూడా సమ్మతిస్తారనమాట. అందుకనే మనం ఈ కోరల పౌర్ణమి జరుపుకుంటాము. మీరు కూడా రేపు వచ్చే పౌర్ణమి రోజున ఇలా జరుపుకోండి.